ఈ కూన రవికుమార్తో మనం ఈ ఈరోజు చర్చ చేపట్టాం. చెప్పండి రవికుమార్ గారు, ఎందుకు ఈ కులాల పట్ల మీకు అంత ప్రేమ? ఒక ఎమ్మెల్యేగా ఉండి ఎంజాయ్ చేయక ఈ కులాలకు చేసిన అన్యాయాన్ని గతంలోని మీరు తెరపైకి వచ్చి విన్నవించారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ ప్రైమ్ నైన్ కథనాలతో గతంలో లైవ్లోకి వచ్చి మీ మీ ఆవేదన తెలియజేశారు. ఏదేమైనా ఈ మోసాలను అరికట్టకపోతే రాజ్యాంగబద్ధంగా ఉన్న మీ పదవులతో మీ పదవులకే నిజంగా మనం ద్రోహం చేసిన వాళ్ళు అవుతాం కదా. ఒక మాట అడుగుతున్నాను కూన రవికుమార్ గారు, ఈ ఇరవై ఆరు కులాలకు సంబంధించిన వాళ్ళు మీ ఆంధ్రప్రదేశ్ భూభాగంలో ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా, ముఖ్య మంత్రులుగా సేవ చేసి పది పది సంవత్సరాల దాకా ఎవరు కొంతమంది స్వార్థానికి పోయి కులం ద్వారా పదవులు అనుభవించి ఈ రోజుకి మీ సుభాష్ గారు లేకపోతే వెంకట సత్యనారాయణ గారు లేకపోతే రవికుమార్ మీకే పట్టిందా? ఎందుకు మీ దగ్గర ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు ఒక కుడికాలు పెట్టి తెలంగాణ భూభాగంలో వచ్చి వీళ్ళకి న్యాయం చేయడానికి పోరాడలేకపోతున్నారు? ఎందుకు కులాలతో పదవులు పొందిన వారు కులాలకు దోహం చేస్తే చరిత్ర క్షమించదనేది గత పది సంవత్సరాల్లో ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టింది చరిత్ర చెప్పిన కర్మ సిద్ధాంతం. ఇప్పటికైనా ఈ కులాలకు న్యాయం చేయకుండా అక్కడే కూడా నిమ్మకి నీరెత్తినట్టు చూస్తే మా యొక్క ఆగ్రహానికి లోనవుతారని ఇక్కడున్న ఇరవై ఆరు ప్లస్ కులాలు హెచ్చరిస్తున్నా కూడా ఇంత ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు కదలికి రాకపోవడానికి కారణం ఏంటంటారు రవికుమార్ గారు?
ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి బాలకృష్ణ గారికి, అట్లానే మీ ప్రేక్షకులకు, ప్రైమ్ నైన్ టీవీ ప్రేక్షకులకు ముందుగా నా నమస్కారాలు. అలానే మీకు నేను ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అణగారిన వర్గాలుగా ఉన్నటువంటి ఇరవై ఆరు కులాలు, ఇరవై ఆరు కులాలు వాటి చరిత్రగాని చూసుకుంటే అస్పృశ్యత అనేటటువంటి పదం నుంచి ఉన్నటువంటి కులాలు అవి.
Thank you sir.
ఆ కులాలని ఈ రోజుకి అంటరాని వారిగా ఒకప్పుడు చూసేటటువంటి సందర్భాలు ఉన్నటువంటి కులాలు ఇవి. అటువంటి కులాలని ఈరోజు ఏదైతే రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగ పద్ధతి కల్పించినటువంటి కేంద్ర ప్రభుత్వ చట్టంలో ఉన్నటువంటివి కూడా కేసీఆర్ గారు ఆ రోజు మరి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఒక్క కలం పోటుతో మా గొంతుకులు కోసినటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి వికృష్టమైనటువంటి పరిపాలన, దాష్టికమైనటువంటి పరిపాలనని ఈరోజు మీరు మీ భుజం పైన ఎత్తుకొని ప్రైమ్ నైన్ న్యూస్ వారు మేనేజ్మెంట్ కానీ మీకు కానీ ఈ అణగారిన వర్గాలకు అండగా నిలబడాలనేటటువంటి ఆలోచన విధానంతో మీరు వాళ్ళందరి గొంతుకుల్ని కూడా మీ ఛానల్ ద్వారా వినిపిస్తున్నందుకు ముందుగా నేను మనస్ఫూర్తిగా మీ యాజమాన్యానికి మీకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir. Thank you sir.
అయితే ఈరోజు మేము కులాల వారీగా ఈరోజు రాజకీయ పార్టీలు దేశంలో ఉన్నటువంటి ఏ ప్రాంతంలోనైనా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే, రాజకీయ పార్టీలు మాకు సీట్లు ఇచ్చేటప్పుడే వీడు ఏ కులం, వీడు ఏ ప్రాంతం అని చూసేటటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాయి.
Yes,
అంటే మేము మా జాతి వేరు, మేము వేరు అని ఎవరైనా అనుకుంటే, ఏ నాయకుడైనా అనుకుంటే అది ఆత్మహత్య సదృశం.
కరెక్ట్.
కాబట్టి మేము ఏ కులంలో అయితే పుట్టామో, ఏ జాతిలో అయితే పుట్టామో, ఏ ప్రాంతంలో అయితే పుట్టామో తప్పనిసరిగా వాటిని వాటికి అనుసంధానించి ఉండాల్సినటువంటిదే నాయకత్వం. ఉన్నప్పుడే అది నాయకత్వం, నిజమైన నాయకత్వం.
Yes yes
అంతేగాని దానికి భిన్నంగా ఉంటే అది నాయకత్వం కాదు. ఆ నాయకత్వం బహుశా సమాజం, ఆ సామాజిక వర్గం, ఆ సమాజం హర్షిస్తుందని నేను అనుకోవడం లేదు. అయితే ఈరోజు మాకు జరిగినటువంటి నష్టం, ఉత్తరాంధ్ర ప్రాంతం అదేదో మేము పాకిస్తాన్ నుంచి రాలేదు, లేదా బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి కాంతిశీకులం కాదు మేము, లేదు శ్రీలంక నుంచి వచ్చినటువంటి శరణార్థులం కాదు మేము. మేము ఈ భారతదేశ రాజ్యాంగం ప్రకారం అన్ని హక్కులతో కూడుకున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళం మేము. ఆనాడు రాష్ట్రం వేరు కావాలని ఆనాడు చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ అనే ఒక ఉద్యమాన్ని పెట్టి ఉద్యమ ఉద్యమాన్ని పార్టీగా మార్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆనాడు మాకు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు ఆ అడుగంటిపోతున్నారు, వాళ్ళకి అన్యాయం జరిగిందని మాట్లాడారు. మరి మేము ఎక్కడి నుంచి వచ్చాం? ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే ఉన్నామని చెప్పి చంద్రశేఖరరావు గారికి ఎవరు చెప్పారు? అసలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన ఉత్తరాంధ్ర కాదా? ఆయన ముత్తాతది ఏ ప్రాంతం? ఉత్తరాంధ్ర కాదా? ఆయన ముత్తాత బొబ్బిలి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల్లో, పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాంతాలు కాదా వాళ్ళది? అంటే ఆయన ప్రాంతం మారి ఈరోజు ఇక్కడికి వచ్చి మైగ్రేట్ అయ్యారు. మైగ్రేట్ అయిన తర్వాత ఆయన ఇక్కడ ఉన్నటువంటి ఓసీ వెలమగా ఆయన గుర్తించబడ్డారు. లేదు జలగం వెంగళరావు గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఆయన బొబ్బిలి ప్రాంతీయ వాసులు కాదా? ఆయన వచ్చి ఖమ్మంలో సెటిల్ కాలేదా? లేదు ఈయన వచ్చేమో మహబూబ్నగర్లో సెటిల్ కాలేదా? వీళ్ళందరూ కూడా వేరే మీరు ఎలా సెటిల్ అయ్యారో అలాగే ఈ ఇరవై ఆరు కులాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అనేక ప్రాంతాల నుంచి అనేక ప్రాంతాల్లో ఎప్పుడో సెటిల్ అయ్యారు. ఇంకా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి తెలియనటువంటి నిజం ఏంటంటే ఈ కులాల్లో అనేక కులాలు బ్రిటిష్ ప్రోవెన్స్ అంటే మద్రాసు ప్రోవెన్స్ రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసినప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు.
ఓకే.
కళింగ కమ్యూనిటీ ఖమ్మంలో ఉన్నారు, అనేక గ్రామాల్లో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడో వందలాది సంవత్సరాల క్రితం వచ్చారు.
ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబం ఒక డెబ్బై సంవత్సరాల క్రితం వచ్చింది. బట్ కళింగ జాతి ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉంది. మద్రాస్ ప్రావిన్సీ రాష్ట్రం ఉండేటప్పుడు ఇది ఐదు రాష్ట్రాలుగా ఈరోజు ఆ ప్రాంతం ఐదు రాష్ట్రాలు విభజించబడింది. ఈరోజు ఏదైతే కళింగ ప్రదేశంగా ఉన్నటువంటి మహానది దగ్గర నుంచి గోదావరి నది మధ్య ప్రాంతంలో ఉన్నటువంటిదంతా కూడా కళింగ దేశమే. ఆ కళింగ దేశంలో ఉన్నటువంటి ఇరవై ఆరు కులాలు ఈ ఈనాడు ఈ కళింగ దేశం ఐదు రాష్ట్రాల్లో ఉంది. ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. ఆ రోజు మద్రాస్ ప్రావిన్స్ రాష్ట్రంలో ఉన్నటువంటి బళ్ళారి, రాయచూరు ఇవన్నీ కూడా ఈరోజు కర్ణాటక రాష్ట్రంలో ఉన్నాయి. అలానే ఒరిస్సా రాష్ట్రం గంజాం జిల్లాగా ఉన్నటువంటి ప్రాంతం అంతా ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. అలానే ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో కొంత భాగం ఉంది. తెలంగాణలో ఈరోజు ఖమ్మం ఇవన్నీ కూడాను ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖమ్మం ఈరోజు తెలంగాణలో ఉంది. మరి ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, మరి ఉత్తరాంధ్రలో ఆ రోజు కళింగాంధ్రలో ఉన్నటువంటి ప్రాంతం ఖమ్మం జిల్లాని ఎందుకు తెలంగాణలో ఉంచాడు కేసీఆర్? ఏ ప్రాతిపదిక మీద ఉంచాడు? అంటే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి తన అహంకారం కోసమో, తన రాజకీయ లబ్ధి కోసమో, రాజకీయ దురుద్దేశంతో ఆనాడు ఇరవై ఆరు కులాలు ఈ ప్రాంతానికి కావు అని చెప్పడానికి కేసీఆర్ ఎవరు? మా పూర్వీకులు, మా ప్రాంతాలు, మా ఆచారాలు కేసీఆర్ నిర్దేశిస్తే వచ్చినాయా, లేకపోతే కేసీఆర్ ప్రాపకంతో వచ్చినాయా? కాబట్టి టీఆర్ఎస్ పార్టీ కేవలం రాజకీయ లబ్ధి కోసం ఆ రోజు తెలుగుదేశం ఏదైతే రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడిన తర్వాత, ఆ తర్వాత జరిగినటువంటి ఈ హైదరాబాద్ నగర కార్పొరేషన్ ఎన్నికల్లో కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తారనేటటువంటి ఒకే ఒక లక్ష్యంతోనే ఆనాడు రాజకీయాల కోసం, రాజకీయ లబ్ధి కోసం, రాజకీయంగా అణగదొక్కడం కోసం ఆనాడు ఇరవై ఆరు కులాలని బీసీ కులాలను తప్పించారు. నేను అడుగుతా ఉన్నాను కేసీఆర్కి, ఏ బీసీ కమిషన్ నివేదిక ఇచ్చిందని ఆ రోజు కేసీఆర్ గారు ఈ ఇరవై ఆరు కులాలని బీసీ కులాల నుంచి తీశారు? ఏ కమిషన్ ఇచ్చింది నివేదిక? ఎవరు ఎవరు రిక్వెస్ట్ చేశారు నీకు? ఏ బీసీ కులం నీకు రిక్వెస్ట్ చేశారు? ఆ రోజు మీరు సుమోటోగా ఒక జీవోతో జీవో నెంబర్ త్రీ ఇచ్చి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మీరు తొలగించారు. మీరు తొలగించినటువంటి మరుసటి క్షణంలోనే బీసీ కమిషన్ను ఆ రోజు సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు చాలా స్పష్టంగా ఈ ఈ రాజు మనం తప్పు చేశాము, ఇరవై ఆరు కులాల్లో పదమూడు కులాలు ఎప్పుడో బ్రిటిష్ ప్రొవిన్స్ నుంచి కూడా, అంటే డెమోక్రసీ భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయని చెప్పి నివేదిక ఇచ్చారే, మీరు ఎందుకు చర్యలు తీసుకోవాలా?
ఇచ్చారు. మీకు చిన్న ఇంటరప్షన్, మళ్ళీ దాన్ని లా కమిషన్కి పంపించారు. Law commission has to recommended to the re include that thirteen sub subject correction.
yes, అదే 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 అంటే రెండు వే రెండు వేల పద్నాలుగులో ఇచ్చింది బీసీ కమిషన్, మళ్ళీ రెండు వేల పదిహేను మూడో నెలలు కూడా మళ్ళీ పంపించారు. పంపించిన తర్వాత మీరు లా డిపార్ట్మెంట్కి రిఫర్ చేశారు. లా డిపార్ట్మెంట్ కూడా యాజ్ టు రికమెండెడ్ ఇవన్నీ కూడా ఎప్పుడో స్వాతంత్రం రాకముందు నుంచి ఈ కులాలన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అయినా సరే చంద్రశేఖర ప్రభుత్వం ఎందుకు తీయలా?
మీరు మైగ్రేషన్, మీరు అందరూ వలసవాదులను మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను కేసీఆర్కి, నీ కొడుకు కేటీఆర్ ఎక్కడ చదివాడు?
గుంటూరు.
కేటీఆర్ ఎక్కడ చదివాడు? గుంటూరులో చదివాడు. నీ కొడుకు ఆ తర్వాత అమెరికాలో చదివాడు. Is not a migrant? వలసలు అనేది అనివార్యం. Migration is a mandatory now.
సంచార జాతులు వేరు, వృత్తిపరంగా వలసలు వేరు.
ఇక్కడ ఇక్కడ ఒకటి ఉందండి, ఆ రోజు మేము ఎందుకు వచ్చాం? మద్రాస్ ప్రొవిన్సీ ఉండేటప్పుడే మేము ఎందుకు వచ్చాం? సపోజ్ కళింగ కమ్యూనిటీ, because ఆ కమ్యూనిటీలో నేను ఉన్నాను కాబట్టి. ఆ రోజు మేము అశోకుడితో యుద్ధం తర్వాత కొన్ని వేలాది లక్షలాది మంది చనిపోయిన తర్వాత బ్రతకడానికి మాకు బ్రతుకు లేనప్పుడు, దారి దోపిడీలు చేసి బ్రతికేటప్పుడు ఎయిటీన్ సెవెంటీ వన్లోనే బ్రిటిష్ ప్రభుత్వం ఆనాడు మమ్మల్ని క్రిమినల్ ట్రైబ్స్ జాబితాలో పెట్టింది, అంటరాని వారిగా మమ్మల్ని గుర్తించి పెట్టింది.
అంటే before Kalinga, before Kalinga
No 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 కళింగరే కలి కళింగ యుద్ధమే మేము చేసింది అశోకుడితో చేసాం.
అదే ఆ యుద్ధం చేశారు.
యుద్ధంలోనే మేము లక్షలాది మంది చనిపోయారు.
ఎస్,
అందుకనే మీకు అశోకుడు మనం చదువుకునేటప్పుడు పాఠాల్లో ఉండేది, పాఠ్యాంశాల్లో అశోకుడు యుద్ధం చేస్తే రక్తం ఏరులై బారిందని.
ఉంది. అవును.
ఏరులై బారిందని అంటే దాని అర్థం కొన్ని వేలాది మంది లక్షలాది మంది చనిపోతేనే రక్తం ఏరులై బారుతుంది.
ఎస్
ఆ రోజు మాకున్నటువంటి మాకున్నటువంటి మా వృత్తి వ్యవసాయం.
ఎస్.
వ్యవసాయం చేయడానికి మ్యాన్ పవర్ లేదు. మేము దారి దోపిడీలు చేసి బతికాం. ఆ దారి దోపిడీ విధానంలో ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో మేము విస్తరించాం, అనేక దగ్గరికి వెళ్ళి సెటిల్ అయ్యారు. ఆ రోజుల్లో ఎక్కడేదైనా ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళు ఎక్కడేదైనా సంఘటన జరిగితే మా జనరేషన్స్ అన్నీ కూడా జైల్లో పెట్టి కేసులు పెట్టి నమోదు చేస్తే అక్కడున్నటువంటి ఎయిటీన్ నైన్టీన్ థర్టీ ఫైవ్లోనే అన్ని పరశురామ పాత్రరావు గారు మద్రాస్ ప్రావిన్స్లో ఈ వద్ద మినిస్టర్, ఆంధ్ర యూనివర్సిటీని నెలకొల్పింది ఆయన, అన్ని పరశురామ పాత్రరావు గారు. వారు ఆ రోజు బ్రిటిష్ ప్రావిన్స్లో గట్టిగా మాట్లాడి ఆ రోజు ఆయన మా మా వాళ్ళ భవిష్యత్తును దెబ్బతింటుంది, క్రిమినల్ ట్రైబ్స్ జాబితా నుంచి మమ్మల్ని డీనోటిఫై చేయండి అని చెప్పి ఆయన పట్టుబడితే నైన్టీన్ ఫిఫ్టీ అంటే భారతదేశానికి స్వాతంత్రం నలభై ఏడులో వస్తే డెమోక్రటిక్ మన పార్లమెంటరీ డెమోక్రసీ పార్లమెంటరీ వ్యవస్థ ఇవన్నీ కూడా నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ప్రారంభమైతే నైన్టీన్